AP5 న్యూస్కి స్వాగతం. పోలవరంలో సీఎం చంద్రబాబు పర్యటన. పోలవరం ప్రాజెక్టును పరిశీలిస్తున్న సీఎం చంద్రబాబు. అధికారులు వివరాలు అడిగి తెలుసుకున్న చంద్రబాబు. సీఎం హోదాలో తొలిసారి పోలవరం సందర్శనకు చేరుకున్న చంద్రబాబు. పలు అంశాలను దృష్టికి తీసుకొచ్చిన అధికారులు. మొత్తం 485 మీటర్లు దెబ్బతిన్న డయాఫ్రమ్ వాల్, 1396 మీటర్లలో 4 రీచ్ల్లో దెబ్బతిన్న డయాఫ్రమ్ వాల్ నివేదిక ఇచ్చిన హైడ్రో ఎలక్ట్రిక్ పవర్ కార్పొరేషన్. పూర్తిగా పనులపై దృష్టి పెట్టబోతున్న అధికారులు. త్వరలోనే పూర్తి పనులు చేయాలని చెప్పేసి ఆదేశాలు ఇచ్చిన సీఎం చంద్రబాబు నాయుడు.
మోడల్ స్టడీస్లో సజెస్ట్ చేశాను సార్.
It is rare that you made the Guinness record, sir. 34,000 cubic meters in one day, in 24 hours.
పక్కన ఉన్నానండి.
కొంచెం C shape.
ఈ డ్యామ్కి దీనికి దాని ముందు చిన్న హిల్లక్ ఉంది. ఇక్కడ గ్యాప్ కింద మన కింద దగ్గర చిన్న బిల్డింగ్ లాగా ఉండి కాంక్రీట్ వాల్ ఉంది, గ్యాప్ మూడు చిన్న వైట్ ఉన్నాయి.
కంటేస్ ఉన్నది కదా సార్.
దాని ముందు వాల్ ఉంది. ఇక్కడ ఇటు సైడ్. ఆ గ్యాప్ ఉంది, గ్యాప్ కాంక్రీట్ డ్యామ్. గ్యాప్ ఉంది. ఈ ఇళ్ళకి నుంచి ఆ ఇళ్ళకి గ్యాప్ ఉంది. పవర్ హౌస్ నుంచి గ్యాప్ ఉంది. ముందు చిన్న ఇళ్ళకి ఉంది. కట్ చేసి లోపల వాటర్ రాకుండా కంప్లీట్ అయ్యింది.
వాటర్
Experience to base 28.5 lakhs, 7 lakh 100 years, 100 years, 100 years 28.5 lakhs.
8 lakhs. కానీ ఇప్పుడు వాటర్ ఎంతవరకు స్టోర్ చేయొచ్చు? మళ్ళీ పర్సెంట్ చేయొచ్చు ల్యాండ్ అక్విజిషన్ చేస్తే.
మెయిన్ డ్యామ్ కంప్లీట్ చేయాలి.